రాజేంద్రుడను నేను వీరరా కార్తీక రాజేంద్రుడనురా.
రాజేంద్రుడను
రాజేంద్రుడను వీరో వీరరా కార్తీక రాజేంద్రుడనురా.
పూరి జనులు నన్ను ఈ తీర బహుడాగా,
ఓరి జనులు నన్ను ఈ తీరబౌరాగా,
పూరి జనులు నన్ను ఈ తీర బహుడాగా,
ఓరి జనులు నన్ను ఈ తీరబౌరాగా,
వరముని జరగున గెలిచిన వాడరా.
రాజేంద్రుడను నేను వీరరా కార్తీక రాజేంద్రుడనురా.
రాజేంద్రుడను నేను వినరా కార్తీక రాజేంద్రుడా గనరా.
రాజేంద్రుడను నేను వీరరా కార్తీక రాజేంద్రుడనురా.
పురమిలో నేను వినరా దశకంఠుణ్ణి
పుడమిలో బలవేనో వీరరా దశ కంఠుని నలచిన వాడరా.
పురమిలో నేను వినరా దశకంఠుణ్ణి
పుడమిలో బలవేనో వీరరా దశ కంఠుని నలచిన వాడరా.
ధరణి మైసమౌర చాముండి తలిచేదా.
రాజేంద్రుడను నేను వీరరా కార్తీక రాజేంద్రుడనురా.
రాజేంద్రుడను నేను వినరా కార్తీక రాజేంద్రుడా గనరా.
రాజేంద్రుడను నేను వీరరా కార్తీక రాజేంద్రుడనురా.
శ్రీకృష్ణవతి దేవి
జై.
స్వామి మీకు ఇదే అయ్యా అంత ఆవేశం కొద్ది రాకురయ్యా, నాకు నేను చూస్తున్నా నాకు భయం అవుతుంది.
అసలు ఇంత ఆవేశం లేకపోతే ఎట్లుంటుంది నాదా?
అంతే అంట
జై శ్రీకృష్ణావతి దేవికి. ఒరే సేవక, నా యొక్క వృత్తాంతం తెలుమంటున్నావా?
అయ్యా. చెప్పండి కదా.
నా యొక్క పట్టణం కంచుకోట తిప్పలంటే కార్తీక విరాటుడు అందురా.
కంచుకోట తిప్పలనే నా యొక్క కార్తీక వీరాచరుడు అందరూ.
నా తల్లి యొక్క పేరు కుసుమావతి దేవిరా.
కుసుమావతి.
నా యొక్క తండ్రి యొక్క వీరు కృతావీరురా.
నీ యొక్క తండ్రి అయిన కృతావీరుడు.
14 సంవత్సరాలు ఆ 10 తలాల రావణాసురుణ్ణి చెరసాలలో బంధించిన వాడు రా.
ఓ అయ్యా, భయపెట్టియకూరి భయపెట్టియకురే.
ఈయనను 3 రోజులు కాపరం ఉంచు.
14 సంవత్సరాలు ఆ యొక్క రావణ 10 తల రావణాసురుడినే నీ చిరసాల బంధించిన వాడు.
చెరసాలలో బంధించిన వాడను.
మరి నాకు దిగు నీ ఏమన్నా అన్నా? నేను నా మీదకి ఎందుకు కోపానికి వస్తున్నా?
మా ఆవేశం ఏంటంటే రాజులం మేము.
రాజులు అయితే మరి అంత కోపానికి ఎందుకు వస్తున్నావే? రాకు. ఈ సభికులందరూ మెచ్చా.
ఈ సభకు
సభజేయ కూర్చోండి సభికులెల్లరు మెచ్చా.
సభజయ కూర్చుండి సభకులందరూ జయ,
సభజేయ కూర్చోండి సభికులెల్లరు మెచ్చా.
సభజయ కూర్చుండి సభకులందరూ జయ.
ఆ రంభ ఉర్వశి ఇందులాట్యము చేయ
సభ చేయకుండు రాజేంద్ర. ఈ సభకు అందరూ మెచ్చా.
శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి అయ్యా, సభా మందిరానికి రంభ ఊర్వశి తిలోత్తమని తెప్పియమంటావా?
జై.
చెప్పి నాయన, మన రాజ్యంలో, మన పట్టణంలో ఆ రంభా ఊర్వశి నాట్యం లేక చాలా దినములు అవుతున్నది. మన ఆనందం చేయను కాక.
నేను మొన్న చూసి వచ్చిన సభా మందిరం. సరే అయ్యా. శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి.
అందూరమ్మ చెలియారో వినవే నన్ను.
రంబాని అందూరమ్మ చెలియాలో వినవే నన్ను.
రంబాని అందూరమ్మ చెలియారో వినవే నన్ను.
రంబాని అందూరమ్మ చెలియాలో వినవే నన్ను.
పారి బొమ్మాల నడుమ, పారి బొమ్మాల నడుమ, బంగారు బొట్టే పెట్టి పారి బొమ్మాల నడుమ.
బంగారు బొట్టే పెట్టి పారి బొమ్మాల నడుమ.
కురుస బొమ్మాల నడుమ, కుంకుమ బొట్టే పెట్టి కురుస బొమ్మాల నడుమ.
కుంకుమ బొట్టే పెట్టి కుంకుమ బొమ్మాల నడుమ.
ఆగు, ఆగు, ఆగు. అయ్యా, నువ్వు ఆనందం పొందుతూ
చక్కనైన చోకానే, చందమామ లెక్కనేనే, చక్కనైన చోకానే, చందమామ లెక్కనేనే, చక్కనైన చోకానే. కన్నయ్య రావేరా, కన్నయ్య రావేరా, మారు బారికి నోర్వా, కన్నయ్య రావేరా, మారు బారికి మారు బారికి నోర్వా, కన్నయ్య రావేరా, మారు. అయ్యా నీ మోమేమో, తీయాని ముద్దులింత, అయ్యా నీ మోమేమో, తీయాని చక్కనైన చోకానే,
శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి
జై. సుకుమారి వినవే నన్ను, సుకుమారి వినవే నన్ను, రంభయని అందురే, సుకుమారి వినవే నన్ను.
రంభయని అందురే, సుకుమారి వినవే నన్ను.
రావేరా, నన్నేలు పోవురా, రావేరా, నన్నేలు పోవురా, రావేరా.
నా మేనమామ శంకర్ గారు ఆ రేణుకాదేవిని స్వయంవరం ప్రకటించినాడట. మనకేమైనా పత్రిక పంపించినాడట?
వచ్చింది, మనకు కూడా ఒకటి పంపించిండు. అందరికి పంపించిండు, మనకు పంపించిండు.
అయ్యే, మనకెట్లా గట్టెట్లా పంపిస్తారా? మన మేన అల్లుడే అయ్యి అతి వీర భయంకరుడు నాకు స్పెషల్ గా పంపించాలి కదరా.
అయ్యా, ఏమంటున్నారు? నేను మేన అల్లుడనగు నేనుండగా ఆ యొక్క రేణుకామాతకు స్వయంవరం అని నాకే ఎట్లా పంపిస్తాడని నువ్వు కొట్లాడుతున్నావా?
అవునురా.
అంటే ఆ స్వయంవరానికి పోదామంటావా?
పోదాం పదా.
గెలుస్తావా?
గెలుచుడే.
గెలవకుంటే?
అన్ని విద్యలలో ఆరితేరిన వాడను.
అవును.
సకల కళావల్లభుడను.
కళావల్లభుడు ఇప్పుడే కనబడుతుంది అయ్యా. ఈ కళావల్లభుడు అక్కడ ఉంచాలి. ఆ స్వయంవరంలో మనం గెలవాలి.
గెలిచి ఆ రేణుకాదేవిని పెళ్ళాడి తీసుకొని వచ్చాడు.
పెళ్లి చేసుకొని వద్దాం.
ఓకే నాయనా.
ఆ?
సరే, తీసుకొని పోదాం పా.
పోదామా? శ్రీ
6 లక్షల సైన్యం
తీసుకొని వస్తా. మరి 6 లక్షల సైన్యం నువ్వు ఒక్కడే కొట్టాలి, అందరం చేసుకుంటావు, నువ్వు ఒక్కడే చేసుకుంటావా?
అశ్వమేధం రెడీ చేయండి.
సరే, చేత్తపా.
ఓకే. జై శ్రీ కుసుమావతి దేవికి జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ.
జై. జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ.
జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ.
జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ.
ఓ కుసుమవతి కుమార మమ్మేలు నిజేరారా.
ఓ కుసుమవతి కుమార మమ్మేలు
జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ.
జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ.
జగదీశ జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ.
జగదీశ కార్తికేయ జగమేలు పరంధామ.
జై శ్రీ కుసుమావతి దేవికి.
జై.